ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే. మా చెల్లెలు ఫ్యామిలీతో మా ఫ్యామిలీ ఇద్దరు కలిసి కాంచీపురానికి బయలుదేరుతున్నాము. కంచి కామాక్షిని, ఏకాంబరనాథని చూసి రావడానికి వెళ్తున్నాము. అక్కడ కొత్తగా కుబేరుడి యొక్క టెంపుల్ ఉందట, అది కూడా చూడటానికి బయలుదేరుతున్నాము మేము. ఇంకా 7 o'clock start చేసాము. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసం ఇంట్లో టిఫిన్లు, ఇడ్లీలు, చట్నీలు అన్ని చేసుకుని బయలుదేరాము. ఒక 8:30కి మేము టిఫిన్ భోంచేసేసి డైరెక్ట్ గా కంచి కామాక్షి గుడికి వెళ్ళిపోయాము. చాలా ప్రశాంతతగా ఉంది ఈ రోజైతే కంచి కామాక్షిని చూసినందుకు. బాగుంది గుడి కూడా, చాలా కొద్దిగా రష్ గానే ఉన్నారు. మరి అమ్మవారి శక్తి పీఠములో ఒకటి కదా, చాలా శక్తివంతమైన అమ్మవారు, నాభి స్థలము. లోపలకంతా వీడియో అలోడ్ లేదన్నమాట. మేము టెంపుల్ అంతా బాగా చూసుకొని అమ్మవారిని బాగా దర్శనం చేసుకున్నాము.
ఆ తర్వాత ఏకాంబరనాథర్ గుడికి వచ్చాము. ఏకాంబరేశ్వరుని దర్శనం చేసుకున్నాము. అక్కడ ఆ 3000 సంవత్సరం నాటి మామిడి చెట్టుని దర్శనం చేసుకున్నాము. ఈ మామిడి చెట్టు దగ్గర ఉన్న పంతులు ఏం చెప్పారంటే, పిల్లలు లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఈ మామిడి చెట్టు దగ్గర వెలిసి ఉన్న ఈశ్వరుణ్ణి, పరమేశ్వరుని అర్చన చేసుకుంటే మన కోరికలంతా నెరవేరుతాయట. 500 రూపాయలు అన్నారు. అక్కడ మామిడి చెట్టు ప్రదక్షిణం చేసుకొని వెలుపలకు వచ్చేసాము. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇక్కడ మేము ఈశ్వరుడి దర్శనానికి చాలా లేట్ అయింది. చాలా మంది జనాలు ఈ రోజు. ఎందువల్ల తల విశేషము రష్గా ఉండింది ఈశ్వరుడి గుడి. ఈశ్వరుడి యొక్క దర్శనం కలగటానికి 1.5 గంట సేపు పట్టిందన్నమాట. ఈశ్వరుడి దర్శనం అంతా చేసుకొని మేము బయటకు వచ్చేటప్పటికి అక్కడ కాంజీవరం ఇడ్లీ ప్రసాదం ఇచ్చే చోట్ల కాంజీవరం ఇడ్లీ అమ్ముతున్నారు. అది ఇక్కడే దొరుకుతుంది. ఒక స్లైస్ 35 రూపాయలు అన్నమాట. ఆ ఇడ్లీ పైన ఇడ్లీ మిరపడి బాగా తడిపి ఇస్తున్నారు. చాలా టేస్టీగా ఉంది. మీరు గాని కాంజీవరం వస్తే ఈ ఇడ్లీని మీరు టేస్ట్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. అది ఈ యొక్క గుడిలోనే స్పెషాలిటీ అన్నమాట. మేము ఇక్కడ ప్రసాదం తీసుకొని కుబేరుడు గుడికి బయలుదేరాము. ఈ కుబేరుడు గుడి వచ్చి కామాక్షి గుడి నుంచి ఒక 3 to 4 kilometers ఉంటుంది. చాలా ప్రశాంతతగా బాగుంది. కొత్త గుడి అనుకుంటాను. ఇక్కడ యోగులంతా సమాధిలు చెందిన చోటు అన్నమాట. ఇక్కడ గుడి కట్టించారు. చాలా బాగుంది. నీట్ అండ్ క్లీన్లీనెస్ గా చాలా బాగుంది. ఇక్కడ ఈశ్వరుడు, పెద్ద ఈశ్వరుడు విగ్రహం కింద కుబేరుడు వెలిసి ఉన్నాడు అన్నమాట. లోపల కెమెరా అంతా not allowed, telephone కానీ ఏది not allowed. నిత్య అన్నదానం చేస్తూ ఉన్నారు. సైలెంట్ గా ఉంది ఇక్కడ. మేము ఆ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఒక యూట్యూబరు వీడియో ఎత్తూ ఉన్నింది. ఆవిడతో అడిగి తెలుసుకున్నాను ఎప్పటి నుంచి ఈ గుడి ఉందని. చెప్తూ ఉన్నింది.
குபேரனும் சிவனும் ஒண்ணா இருக்கிறது இந்த கோவில்ல. இதுதான் ஃபர்ஸ்ட் டைம் இந்த கோவில். இங்க வந்து நம்ம பண கஷ்டத்துல இருக்கீங்க, இல்ல பணம் இருந்தும் சந்தோஷமே இல்லை அப்படிலாம் இருக்கவங்கலாம் கண்டிப்பா இந்த கோவில் வந்து.
அது இல்லாமல் இதோட நேர் வந்து திருப்பதி சன்னதி இருக்காம்.
ஆமா, இந்த
ஆமாம்.
அப்புறம் மெயினா அதாவது குபேரனும் சிவனும் ஒண்ணா இருக்கிறது உலகத்திலேயே
ரொம்ப நல்லா இருந்தது. அந்த சிவனை தான் பார்த்துட்டு இருந்தாங்க.
ஆமா, குபேரர் வந்து ஏதோ இத கையில ஏந்துற மாதிரி ஒரு இதுல.
ஆமாம், சின்ன குபேரர் கூட ஆமாம் இருந்தார் அவதாரம்.
இது ரொம்ப சித்தர்கள் எல்லாம் சமாதியான இடம் இது. அப்படிதான் போட்டிருக்காங்க எல்லா சித்தர்களும் சித்தர்கள் சொல்றாங்க.
ஆமாம், சித்தர்கள் பீடம்.
அந்த பெருமா அந்த சிவனையும் அந்த குபேரனையும் பாக்குறதுக்கே ஒரு நல்ல ஒரு
ஓகே,
அந்த ஆர்த்தி எடுத்தது சூப்பராக இருந்துச்சு.
சூப்பரா இருந்துச்சு.
ரொம்ப நன்றி.
Thanks.
మనము కాంజీవరం మనము కామాక్షి అమ్మని దర్శనం చేసుకున్న తర్వాత మన ఇక్కడికి వస్తే మనకు అన్ని శుభాలే జరుగుతాది అని చెప్తూ ఉంది. ఇక్కడ కూడా కాసులతో కుబేరుడిని అర్చన చేస్తారన్నమాట. అది కూడా 500 రూపీస్ అని చెప్పారు. కాసులు గలగల గలగలని కుబేరుడికి అర్చన చేస్తున్నారు. చూడటానికి చాలా బాగుంది. మనము ఇంటికాడ దీపావళికి అర్చన చేస్తాం కదా, అలాగా వీళ్ళు వేరే మార్గంలో చేస్తున్నారు. చాలా బాగుంది. మేము కుబేరుడి దర్శనం అంతా చేసుకున్న తర్వాత ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. మాకు అప్పటి వరకు ఆకలి అనిపించలేదు. మేము రిటర్న్ అవుతూ ఉండగా మేము చెన్నైకి సమీపంలో వసంత భవన్ కి హోటల్కి వచ్చేసాము. ఫుల్ గా ఉండింది హోటల్. మేము మినీ మీల్స్ తీసుకున్నాము. ఎప్పుడు మినీ మీల్స్ లో పులిహోర పెట్టరు, నిమ్మపండు అన్నం అయితే పెడతారు. ఈసారి ఏమో చింతపండు అన్నం పెట్టారు. చింతపండు అన్నంతో పాటు కేసరి, పైనాపిల్ కేసరి అంతా పెట్టారు. చాలా బాగుండింది. భోంచేసేసి మేము 2కంతా ఇంటికి వచ్చేసాము. మనము కాంజీవరం వచ్చినట్లయితే ఎన్ని గుడిలు చూసినా మనకి ఇంకా గుడిలు బ్యాలెన్సే ఉంటుందట. మేము చిన్నప్పుడు 3 రోజులు స్టే చేసాం కాంజీవరంలో. ఆ 3 రోజులను గుళ్ళకు వెళ్తూనే ఉన్నాము. కానీ ఆ 3 రోజులు కూడా గుడిలంతా కంప్లీట్ కాలేదన్నమాట. అట్లంటే కాంజీవరంలో ఒక గుడి, 2 గుడి బ్యాలెన్స్ ఉంటుందట. అది ఇక్కడ విశిష్టత అన్నమాట. ఈ రోజు మాకు చక్కగా గడిచింది. నాతో కూడా మీరు కూడా చూసి ఆనందించి ఉంటారు అని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మరి. అందరికీ నమస్తే. మీరు కనుక నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా.